ప్రజా యుద్ధ నౌక గద్దరన్న 78వ జయంతి సందర్భంగా రవీంద్ర భారతిలో కార్యక్రమం నిర్వహించడం అనేటటువంటి జరుగుతుంది గద్దర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో. ఈ సందర్భంగా గద్దరన్న రాసినటువంటి పాట సిరిమల్లె చెట్టు కింద లచ్చుమమ్మ అనే పాట ఆధారంగా ఒక పుస్తకావిష్కరణ ఉంటుంది. అట్లాగే ఈ దేశంలో ప్రజాస్వామ్యం, సమానత్వం సాధించాలనేటటువంటి లక్ష్యం కలిగినటువంటి శక్తులనంతా కూడా సరైనటువంటి పద్ధతుల్లో చైతన్యవంతమై ఐక్యంగా మతోన్మాద రాజకీయాలకు, కులతత్వ రాజకీయాలకు, అసమానతలతో కూడుకున్నటువంటి విధానాలకు వ్యతిరేకంగా ప్రజాస్వామ్యం, సమానత్వం సాధన కోసం ఈ పోరాటాన్ని ముందు కొనసాగించాల్సినటువంటి అవసరం ఉంది. గద్దరన్న జీవించినంత కాలం ప్రజాయుద్ధ నౌకగా ప్రజా సమస్యల మీద పేద వర్గాల తరఫున, అణగారినటువంటి తరగతుల తరఫున ఆయన ఆడి పాడి రాసి ప్రజా ఉద్యమాన్ని నడిపినటువంటి నాయకుడు. అలాంటి నాయకుడిని జయంతి సందర్భంగా స్మరిస్తూ భవిష్యత్తులో ఆ ఉద్యమాల్ని మరింత ముందుకు తీసుకెళ్లేటట్టుగా మనం అందరం కృషి చేయాలని చెప్పి భావిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను.